హాయ్ అండి, ఎలా ఉన్నారు? Welcome back to my channel. ఇవాళైతే నేను పచ్చిమిర్చి పచ్చడి ఎలా తయారు చేయాలో చూపిబోతున్నాను. ముందుగా దీనికి కావాల్సింది రెండు వందల గ్రాముల పచ్చిమిర్చి. పచ్చిమిర్చిని ముందుగా శుభ్రంగా కడుక్కొని క్లాత్తో తుడిచి ఇలా గిన్నెలో ఆరబెట్టుకోవాలి. దీనికి చింతపండు అయితే ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంత అయితే మనకి సరిపోతుంది. తర్వాత దీనికి ధనియాలు, జీలకర్ర, ఆవాలు, మెంతులు కావాలి. ఒక ప్యాన్ పెట్టుకొని ప్యాన్ వేడెక్కాక టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేయాలి. ఆయిల్ కొంచెం వేడెక్కగానే ఇదైతే సిమ్లో పెట్టి వేయించుకోవాలి. నూనె కొంచెం వేడెక్కిన తర్వాత వన్ టేబుల్ స్పూన్ ఆవాలు వేసుకోవాలి. ఆవాలు కొంచెం చిటపటలు అన్నాక హాఫ్ టేబుల్ స్పూన్ మెంతులు వేసుకోవాలి. ఇవి కొంచెం వేగాక టూ టేబుల్ స్పూన్ ధనియాలు వేసుకోవాలి. ఇవి కొంచెం ఇలా వేయించుకుంటూ ఉండాలి. ఇవి వేగిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా శుభ్రం చేసుకున్న పచ్చిమిర్చిని వేసుకోవాలి. ఇవైతే వేగడానికి రెండు నిమిషాల పాటు టైం పడుతుంది. ఈలోపు మనం శుభ్రం చేసుకున్న చింతపండుని తీసుకొని వేడి నీళ్ళతో నానబెట్టుకోవాలి. అస్సలు ఒక్క గింజ కూడా ఉండకుండా చూసుకోవాలి. ఈ పచ్చిమిర్చి అయితే ఇలా వేగాలి. ఇలా మాడకుండా వేయించుకుంటూ ఉండాలి. ఇలా వేగిన పచ్చిమిర్చిని స్టవ్ కట్టేసి రెండు నిమిషాల పాటు చల్లారనివ్వాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని ఈ పచ్చిమిర్చి మిశ్రమాన్ని మొత్తం వేసుకోవాలి. ఇప్పుడు తగినంత ఉప్పు వేసుకోవాలి. ఇప్పుడు చింతపండుని కూడా తీసుకొని ఇందులో వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. మరీ మెత్తగా కాకుండా కొంచెం బరకగా రోట్లో వేసి దంచినట్లుగా మిక్సీ వేసుకోవాలి. చూడండి, ఈ వీడియోలో చూపించినట్లు ఇలా వస్తే సరిపోతుంది. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకొని ఒక సిక్స్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం వేడెక్కిన తర్వాత వన్ టేబుల్ స్పూన్ ఆవాలు, వన్ టేబుల్ స్పూన్ మినపప్పు, వన్ టేబుల్ స్పూన్ శనగపప్పు, కొద్దిగా జీలకర్ర వేసి వేయించుకోవాలి. ఒక రెండు ఎండుమిర్చి కూడా వేసి వేయించుకోవాలి. ఇప్పుడు కొద్దిగా ఇంగువ వేసి వేయించుకోవాలి, మంచి ఫ్లేవర్ వస్తుంది. ఇప్పుడు కరివేపాకు కూడా వేసి ఇలా పోపుని బాగా కలిపి మనం ముందుగా తయారు చేసి పెట్టుకున్న ఈ పచ్చిమిర్చి పచ్చడిని వేసుకోవాలి. ఇందులో ఒక రెండు నిమిషాల పాటు వేగనివ్వాలి. ఇదైతే ఇడ్లీలో కానీ, దోశలో కానీ, అన్నంలో కానీ చాలా బాగుంటుంది. ఈ ఫ్లేవర్ అయితే మనకి పచ్చిమిర్చి పచ్చడి పచ్చిమిర్చి లాగానే తినాలి, కానీ దాంట్లో టమాటో, అల్లం అన్నీ వేస్తే ఫ్లేవర్ అనేది టేస్ట్ కూడా చేంజ్ అయిపోతుంది. చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉందో. Thanks for watching అండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. Please comment, share, subscribe. Thanks for watching. Bye.